హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం అంతకంటే ముందు ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి శాలిని శృతి ఇద్దరు చాలా సంతోషంగా నవ్వుకుంటూ పార్టీ చేసుకుంటూ ఉంటారు ఆ టైంలో కామాక్షి వస్తుంది ఏంటి శృతి నాకు చాలా భయమేసింది అని అంటే ఎందుకు భయం వేస్తుంది అదంతా డ్రామానే కదా అని శాలిని అంటుంది అవును నిజమే అది డ్రామానే కానీ పొరపాటున కాలు జారి పడిపోతే నా కూతురు పరిస్థితి ఏంటి అని అంటే అలా ఏమీ జరగదులే అని అంటుంది శాలిని ఆ విరాట్ మనసు మరి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాడన్న నమ్మకం నాకైతే కలగడం లేదు ఇందాక కూడా ఆ చంద్రకళ చేత క్షమాపణ అయితే చెప్పించారు కానీ విరాట్ మొహాన్ని నేను గమనించాను అస్సలు మొహన్లో నెత్తులు లేదు చాలా బాధపడ్డాడు దీన్ని బట్టి నాకు అర్థమైంది ఆ చంద్రకళని విరాట్ వదులుకోడు ఆ చంద్రకళని పెళ్లి చేసుకుంటాడు మనం ఎన్ని కుయుక్తులు కూసినా ఎన్ని అడ్డాలు పెట్టినా వాళ్ళైతే పెళ్లి చేసుకుంటారని అనిపిస్తుంది అని అంటే అందుకు నా దగ్గర ఒక వండర్ఫుల్ ఐడియా ఉంది అని షాలిని అంటుంది ఇక శృతి ఏంటక్కది అని అంటే చూడు శృతి నువ్వే నాకు తోడి కోడలిగా రావాలి అప్పుడే నువ్వు నేను ఈ ఇంటిని ఆస్తిని వశం చేసుకోగలుగుతాము లేదంటే ఆస్తి మనకి చిక్కదు అందుకనే నేను ఒక అద్భుతమైన ప్లాన్ వేశాను ఇన్నాళ్ళు ఈ ప్లాన్ ఎందుకు వేయలేదా అనుకున్నాను అని అంటే ముందు ప్లాన్ ఏంటో చెప్పు అని శృతి అంటుంది విరాట్ ను నీ సొంతం అవ్వాలంటే ఇలా చేస్తేనే అది జరుగుతుంది లేకపోతే విరాట్ నీకు ఎప్పటికీ దక్కడు అని అంటుంది ఏం చేయాలక్క చెప్పు విరాట్ నా సొంతం చేసుకోవడానికి నేను ఏదైనా చేస్తాను ఎంతకైనా తెగిస్తానో నా ప్రాణాలైనా పనంగా పెడతాను అని అంటే ఇప్పుడు ప్రాణాలు కాదు పనంగా పెట్టాల్సింది నీ శీలాన్ని అని అనగానే ఏమంటున్నావక్క నాకు అర్థం కావడం లేదు అని అంటే ఈరోజు పాలల్లో మత్తు మందు కలిపి విరాట్ చేత నువ్వు తాగించాలి తన రూంలో నువ్వు ఉండాలి మీ ఇద్దరికి ఏమీ జరగకపోయినా ఏదో జరిగినట్టు నువ్వు క్రియేట్ చేయాలి అప్పుడు చచ్చినట్టు జగదీశ్వరి అత్తయ్య విరాట్ చేత నీ మెళ్ళలో మూడు ముళ్ళు వేయిస్తుంది మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది ఎలాగో విరాట్కి ఇప్పుడు చంద్రకళకి కొంచెం మనస్పర్ధలు ఉన్నాయి కాబట్టే ఒక ఆడపిల్లకు అన్యాయం చేయకూడదు అనే వ్యక్తిత్వం విరాట్ది కాబట్టే నిన్ను పెళ్లి చేసుకుంటాడు నువ్వు నాకు తోడి కొడలు అవుతావు అని అనగానే చాలా సంతోషపడిపోతుంది శృతి ఆ కాను సూపర్ అక్క నేను ఇలాగే చేస్తాను ఖచ్చితంగా అప్పుడు బావు బావా నా సొంతం అవుతాడు అని అనగానే కామాక్షి ఒప్పుకోను నేను ఒప్పుకోను వద్దమ్మా శృతి ఇలా వద్దు నువ్వు ఒక ఆడపిల్లవి ఏదేమైనా సరే నీ జీవితం మీద నిందపట్టం నాకు ఇష్టం లేదు విరాట్ నిన్ను పెళ్లి చేసుకోపోతే ఆ నింద ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది అది నీ జీవితం మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది ఓ తల్లిగా నా కూతురు విషయంలో అలా జరగటానికి నేను ఒప్పుకోను అని అంటే చూడమ్మా నా లక్ష్యం ఏది ఏమైనా బావ నా సొంతం చేసుకోవడమే ఈ లక్ష్యం సాధించడంలో నేను ఎన్ని ఆటుపోట్లైనా ఎదుర్కొంటాను బావైనా భర్తమ్మా అది బావ అనుకోకపోయినా నేను ఎప్పుడో అనుకున్నాను బావని తప్ప నేను ఎవరిని పెళ్ళి చేసుకోను కాబట్టే ఈ ప్లాన్కి నువ్వు కూడా ఒప్పుకో నువ్వు బాధపడద్ధమ్మా ఇలా చేస్తే బావ నావాడవుతాడు కదా అని అనగానే ఇంకా అప్పుడు శాలిని అవును నువ్వెందుకు కంగారు పడుతున్నావు చెప్పు ఆస్తి కూడా వస్తుంది ఇంకా జగదీశ్వరి అత్తయ్య అసలు ఎట్టి పరిస్థితుల్లో శృతి జీవితాన్ని నాశనం కానివ్వదు విరాట్కిచ్చి పెళ్లి చేసి ఈ ఆస్తి నీ చేతిలో పెడుతుంది అని చెప్పి అనగానే ఆస్తి అనగానే ఇంకా కామాక్షి కూడా సరే నాకు ఇష్టం లేకపోయినా నా కూతురు వాడితోనే నా జీవితం అంటుంది కాబట్టే మీ ఇష్టం కానీ అని అనగానే కానీ లేదు అనలేదు పైసా లేదు ఇలాగే జరుగుతుంది ఈరోజు రాత్రికే పాలల్లో మత్తు మందు కలిపి ఆ పాలని విరాట్ చేత తాగించాలి ఈ టైంలో జగదీశ్వరి అత్తయ్య కూడా లేదు అత్తయ్య మామయ్య ఇద్దరు పుణ్యక్షేత్రానికి వెళ్ళారు వాళ్ళు రేపు మధ్యాహ్నానికి కానీ వస్తారు అని అనగానే సరే అని చెప్పి ప్లాన్ అంతా కూడా పూర్తిగా అమలు చేస్తారు ఇదిలా ఉండగా ఇంకొక పక్కన చంద్రకళని చూసి అందరూ అంటారు ఏంటి నీ చేత క్షమాపణ చెప్పించారా అని అంటే మౌనంగా ఉంటుంది ఇక చంద్రకళ అప్పుడు శ్రీరాజు ఇలా అంటాడు చూసావు చంద్రకళ మేము ఎన్ని చెప్పినా నువ్వు వినలేదు ఆ విరాట్ ఎలాంటి వాడో నీ కళతో నువ్వు చూసావు కదా నువ్వు తప్పు చేసావో అని నమ్మాడు కాబట్టే నీచేత క్షమాపణ చెప్పాడు నువ్వు తప్పు చేయలేదు అని నమ్మితే క్షమాపణ చెప్పించేవాడు కాదు అయినా నీ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు నీ మాట మీద కూడా నమ్మకం ఉండాలి కదా నీ మీద నమ్మకం లేనప్పుడు నీ మీద ప్రేమే లేదు అదంతా అబద్ధం అని చెప్పి శ్రీరాజు అంటాడు అప్పుడు వరదరాజులు వంత పడతాడు అవునా మా చంద్రకళ మా ప్రేమే నిజం విరాట్ నిన్ను ప్రేమించడం లేదు విరాట్కి మన మీద ఇంకా కోపం అలాగే ఉంది ఇప్పుడు నీతో క్షమాపణ చెప్పించాడు రేపు ఏదైనా చేస్తాడు వాళ్ళు నిన్ను బ్రతకనివ్వరమ్మా అని అనగానే ఇంకా సుభద్ర చంద్రకళ అవన్నీ వదిలేయమ్మా ఒక్కోసారి చిన్న చిన్న గొడవలు భేదాభిప్రాయాలు అపోహలు వస్తూ ఉంటాయి ప్రతిదాన్ని భూతార్థంలో చూడకూడదమ్మా అని అనగానే ఏంటి ఇదే నన్ను చెప్పేది నీ కూతురు నమ్మలేదు నమ్మకం లేని చోట ప్రేమ ఉంటుందంటే నమ్ముతారా ఎవరైనా చెప్పు అయినా నీ కూతురు ఏదైనా తప్పు చేసింది అని అంతకుముందు నేను విక్రమ్ విషయంలో ఎన్నో మాట్లా మాట్లాడినప్పుడు ఓ తల్లిగా నువ్వు నమ్మలేదు ఆ విశ్వాన్ని మంచివాడు కాదన్న విక్రమ్ తప్పుడు వాడు మంచివాడు కాదు అన్నావు నీ కూతుర్ని వెనకేసుకొచ్చావు నా కూతురు తప్పు చేయదు అని నమ్మావు ఎందుకు నీ కూతురు మీద నీకు ప్రేమ ఉంది కాబట్టే నా కూతురు తప్పు చేయదు అని నువ్వు మాట మీద నిలబడ్డావు అలాగే నేను ప్రేమించిన చంద్రకళ అబద్ధం చెప్పదు తనలా మాట్లాడదు అని విరాట్ నమ్ముంటే తనతో క్షమాపణ చెప్పించేవాడా అందరి ముందు క్షమాపణ చెబితే సగం చచ్చిపోయినట్టే లెక్క చేయని తప్పుకి నా కూతురు క్షమాపణ చెప్పింది ఇలాంటి పరిస్థితి ఆ విరాటే రప్పించాడు అని వరదరాజు అగ్ని అగ్నికి ఆజ్యం పోస్తాడు ఇక తర్వాత వరదరాజులు వాళ్ళమ్మ ఒరే వరద వయసులో పెద్దవాడి వై ఉండి ఏదైనా గొడవలు వస్తే నీళ్లు పోసి చల్లార్చాలి కానీ అగ్నికి ఆజ్యం పోసినట్టు ఇంకా పెద్దవి చేస్తావారా నువ్వు అని చెప్పి అనడంతో ఇంకా మీతో మాట్లాడి ఉపయోగం లేదు నిన్ను పొలానికి వెళ్తాను అని వరదరాజులు శ్రీరాజు ఇద్దరు వెళ్ళిపోతారు ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన సుభద్ర సుభద్ర వాళ్ళక్క ఇద్దరు కూడా అక్క ఏం జరుగుతుంది అక్క ఇంట్లో అర్థం కావడం లేదు మొన్నటి వరకు ప్రతిరోజు మనశ్శాంతి లేకుండా ఉంది చంద్రకళ ఇప్పుడు కూడా అలాగే అది సంతోషంగా ఉండట్లేదు అని బాధపడుతుంటే ఏం కాదులే సుభద్ర ఏముంది లే చిన్న చిన్న గొడవలే కదా మనం గుడికి వెళ్దాం పదా మన రెండు కుటుంబాలు కలిస్తే మొక్కు తీర్చుకుంటానని మొక్కుకున్నాను మొక్కులు చెల్లించకపోయినా ఇలాంటి గొడవలు జరుగుతూనే ఉంటాయి మనం గుడికి వెళ్దాము మొక్కులు చెల్లిద్దాము అని చెప్పి అంటుంది సరే అక్క అని చెప్పి వరదరాజులు భార్య సుభద్ర ఇద్దరు గుడికి వెళ్తారు గుడికి వెళ్ళి అక్కడ కొన్ని మొక్కులు చెల్లించుకుంటారు మొక్కులన్నీ చెల్లించుకొని తిరిగి ఇంటికి వచ్చేస్తూ ఉండగా ఇంతలోపు పంతులు గారు అమ్మ అమ్మ ఆగండి ఈ తతంగం అంతా పూర్తయ్యాక మీతో మాట్లాడదామని నేను ఆగాను మీరు వెళ్ళిపోతున్నారేంటి అని అంటే మేము వచ్చిన ఇక్కడ ముక్కులన్నీ చెల్లించుకున్నాం పూజలన్నీ పూర్తయిపోయాయి పంతులు గారు అందుకే వెళ్ళిపోతున్నాం అని అంటే లేదండి అసలైన పని అయితే ఒకటి ఉంది మొన్న వరదరాజులు గారు ఎవరైనా మంచి అబ్బాయి ఉంటే మా చంద్రకళ్ళకి పెళ్లి సంబంధం చూడండి అని చెప్పారు ఒక మంచి సంబంధం అయితే ఉందమ్మా అబ్బాయి ఫోటో కూడా పంపించారు వరదరాజులు గారేమో ఫోటో పంపించమని చెప్పారు ఆయన ఫోన్ చేస్తే ఫోన్ కలవడం లేదు గుడికి ఎవరైనా వస్తారా అని చూడగా మీరు వచ్చారు ఇదిగోండమ్మా ఇదిగో అబ్బాయి ఫోటో అని ఇవ్వగానే ఇద్దరు షాక్ అయిపోతారు ఏంటి పంతులు గారు మా వారు చంద్రకళ్ళకి పెళ్లి సంబంధం చూడమని మీకు చెప్పడం ఏంటి ఎప్పుడు చెప్పారు ఎప్పుడో చెప్పుంటారు ఈ మధ్యకాలంలో అయితే కాదు కదా అని అంటే అయ్యో లేదండి వారం కూడా అవ్వలేదు రెండు రోజుల కిందట కూడా ఫోన్ చేశారు ఆయన అని ఎనగానే ఇద్దరు ఒకరి మొఖాలు ఒకరు చూసుకొని చాలా షాక్ అయిపోతారు ఇక పంతులు గారు చంద్రకళకి ముందు పెళ్ళి జరిగిందని నేను వాళ్ళకి చెప్పాను అలాగే అమ్మాయి చదువు గుణగణాలు అన్నీ కూడా చెప్పాను వాళ్ళకి కూడా ఈ సంబంధం పూర్తిగా ఇష్టమైనట అందుకని అబ్బాయి పూర్తి వివరాలు పంపించారు మీరు ఏ మాటో చెబితే అమ్మాయిని చూసుకోవడానికి వాళ్ళు వస్తారు పాపం వరదరాజులు గారు చాలా బాధతో చెప్పారు నా కూతురికి నెలలో పెళ్ళి చేసేయాలి అప్పుడు కానీ నాకు సంతోషంగా ఉంటుందని ఆయన చాలాసేపు ఇదే గుడ్లో కూర్చొని నాతో మాట్లాడి వెళ్ళారు అని అన్నగానే ఇద్దరికి కూడా అర్థమైపోతుంది ఏంటక్క ఇదే ఓ పక్క నా విరాట్కిచ్చి నా కూతురికి పెళ్లి జరిపిస్తానని చెబుతోనే బావగారు మరో సంబంధం చంద్రకళకి చూడటం ఏంటి అక్క నాకంత అయోమయంగా ఉంది అర్థం కావడం లేదు అని అంటే అవును సుభద్ర నాకు కూడా అర్థం కావడం లేదు ఈ దేవుడు గుడికి మనం రావడం మంచిదైంది దేవుడు మనకి నిజం తెలియజెప్పాలని ఇక్కడికి రప్పించినట్టు ఉన్నాడు మన వెనుక ఏదో జరుగుతుంది ఏదో వాళ్ళిద్దరినీ కలుపుతామని చెప్తూనే వాళ్ళిద్దరిని విడగొట్టే ప్లాన్ ఏదో జరుగుతుందని నాకు అనిపిస్తుంది సుభద్ర అని అనడంతో అక్క అవునక్క కానీ పాపం కదక్క ప్రేమించుకున్న వాళ్ళకి ఆశలు కల్పించి వాళ్ళ వెనుక ఇలాంటి కుట్రలు పండటం ఎంతవరకు కరెక్టు పాపం జగదీశ్వరి నా కూతుర్ని కోడలుగా చేసుకుందామని ఎంతో ఆశతో ఎదురు చూస్తుంటే మరోసారి ఆశలు అడి ఆశలు చేయాలని చూస్తున్నారు బావగారు ఆయన నా కూతురు విరాట్ని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తుందని బావగారికి తెలిసి కూడా మళ్ళీ మరో కథనికి నా కూతురునిచ్చి దాన్ని గొంతు చేయాలని బావగారు ఎందుకు ఇలా చేస్తున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనగానే సుభద్ర ఇక నువ్వు మౌనంగా ఉండి లాభం లేదు ఇది నీ కూతురి జీవితం ఆయన మీ వెనుక ఎంతో చేస్తున్నారు చంద్రకళ జీవితం ఈసారి మనం చూస్తూ వదిలేయకూడదు అవసరమైతే ఇప్పుడు ఆయన ఎలా అయితే చంద్రకళకి విరాట్కి పెళ్లి జరిపిస్తానని చెప్పి కూడా మరో సంబంధం చూసి పెళ్లి చేయాలని ఆయన ఎలా అయితే కోరుకుంటున్నారో మనం కూడా అలాగే చేద్దాం ఇప్పుడు ఈయనకి చెప్పకుండా విరాట్కి చంద్రకళకి మనమే పెళ్లి జరిపిద్దామో అని చెప్పి అంటుంది ఎలా జరిపిస్తాం అక్క ఏం చెయ్యాలి నాకు పాలు పోవడం లేదు ఈ విషయం చంద్రకళకి తెలిస్తే చాలా బాధపడుతుంది అని అంటుంది ఇక వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా మరో పక్కన విరాట్కి పాలల్లో ఇంకా స్లీపింగ్ పీల్స్ కలిపి శృతి బావా పాలు తీసుకోబావా అని ఇవ్వడంతో నువ్వు తెచ్చావేంటి పాలు అయినా నాకేం పాలొద్దు మజ్జిగ తాగుతాను అని చెప్పి ఏది వంట మనిషి లక్ష్మీయేది అని ఆవిడ్ని పిలుస్తుంటే వాళ్ళ ఆయనకి బాగేదని ఈరోజు సెలవు పెట్టింది బావా అయినా ఉన్నాను కదా ఒక్కరోజు కూడా మీకు ఏం కావాలో నేను చూసుకోలేనా ఏంటి ఈ పాలు తీసుకో అని ఎనగానే సరే ఇలా ఇవ్వు ఏంటి నువ్వు ఇంకా నిద్రపోలేదా వెళ్ళి నిద్రపో అని చెప్పి తనకి చెప్పి పాలు తాగుతాడు పాలు తాగి తన రూమ్లోకి వెళ్తాడు వెళ్ళి పడుకుంటాడు ఇక ఇదే సరైన సమయం అని చెప్పి శాలిని శృతి ఇంకా ఆలస్యం చేస్తావేంటి వెళ్ళు అని ఎనగానే సరే అక్క వెళ్తాను అని చెప్పి తన డోర్ దగ్గర నిలబడంతో ఇంతలోపు క్రాంతి అక్కడ అడ్డుగా నిలబడతాడు భవా అని అనడంతో చెయ్యి పట్టుకొని బరబర మెట్ల మీద నుంచి లాక్కు వెళ్ళిపోతాడు లాక్ వెళ్ళిపోయి చంప పగల కొడతాడు శాలిని వస్తే శాలిని చంప కూడా పగల కొడతాడు క్రాంతి పగలగొట్టి ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారా మా అన్నయ్యని ఇలా చేయడం ఇలా మోసం చేసి కుట్ర పన్నటం అసలు మీరు మనుషులేనా చి మిమ్మల్ని ఏ మనలో కూడా నాకు అర్థం కావడం లేదు మీకంటే పశువులు ఎంత ఉన్నాయో అని అంటాడు ఏవండి మీకేం తెలీదు అని అనగానే నాకే తెలియదు అంటవా అని మళ్ళీ శాలిని చంప పగల కొడతాడు క్రాంతి ఇలా చేయడానికి మీకు సిగ్గని పెంచడం లేదా మా అన్నయ్య కళ మా అన్నయ్య లక్ష్యం తను చంద్రకళని పెళ్లి చేసుకోవడం అమ్మ లక్ష్యం కూడా అందుకోసం అమ్మ ఎన్నో సంవత్సరాలుగా బాధపడుతుంది తన అన్న కుటుంబంతో కలవాలని కళలు కంటుంది దానికోసమే ఇంకా అమ్మ బ్రతుకుతుంది అలాంటిది వాళ్ళిద్దరిని విడదీయాలని చూస్తారా అసలు మీరు మనుషులేనా ఇప్పుడు అర్థమవుతుంది నువ్వు ఎన్నో కుట్రలు చేశావని కంపెనీలో షేర్ అడిగించి అప్పుడే కుట్ర పన్నాలని చూసావు ఒక్కటేమిటి ప్రతి ఒక్కటి కూడా ఆలోచిస్తుంటే నువ్వు కుట్ర పన్నేవని తెలుస్తుంది కానీ ఎంత దిగజారిపోతారని మాత్రం అనుకోలేదు ఇలాంటి పనులు కూడా చేస్తారని కలలో కూడా ఊహించుకోలేదు నేను ఇలా కాదు అమ్మరాగానే చెప్పి నీకు విడాకులు ఇస్తాను నీలాంటి భార్య నాకొద్దు అని శాలిని అనడంతో ఇక శాలిని శృతి ఇద్దరు క్రాంతి కాలు పట్టుకుంటారు శాలిని ఎంత కాలు పట్టుకొని బ్రతిమాలన అస్సలు వినిపించుకోడు క్రాంతి ఒక శృతి ఇలాంటిది బావా ఈ విషయంలో నాదే తప్పు అక్కదే తప్పు లేదు అసలు అక్క నాకు ఈ ప్లాన్ ఇవ్వలేదు ఈ పాలల్లో స్లీపింగ్ పీల్స్ కలిపి బావని నేనే దగ్గర చేసుకోవాలనుకున్నాను అది ప్రేమతోటే బావ విరాట్ బావని నన్ను పొందాలని నేను పెళ్లి చేసుకోవాలని ఇలా చేశాను కానీ కోపంతో కాదు ఇందులో షాలిని యొక్క ప్రమేయం ఏ మాత్రం లేదు నన్ను నమ్ము అని ఎనగానే చీ నిన్ను చూస్తేనే అసహ్యంగా ఉంది ఇంకా నమ్మమని అంటావా అని ఎనగానే ఇంకా షాలినే ఏవండి నిజంగా నాదే తప్పు లేదు ఈ శృతినే అలా చేసింది నాకు ఇలాంటి విషయాల్లో ఎలాంటి సంబంధం లేదు నాకేం తెలీదు నన్ను నమ్మండి అని అంటుంది ఇది ఈరోజు ఎపిసోడ్ మరి తర్వాత ఏం జరుగుతుంది షాలిని నాకొద్దు నేను విడాకులు ఇస్తాను అనే జీవితంలో నిప్పులు పోయాలని చూసింది అని అదే మాట మీద ఉంటాడా మరి లేదంటే శాలిని చెప్పిన మాటల్ని నమ్మేస్తాడా తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది ముందు ముందు తెలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్